హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కు స్వాగతం. నిరుద్యోగ యువతకు గొప్ప అవకాశం. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి స్వయం ఉపాధి పథకం గురించి తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా మీరు 50 లక్షల వరకు రుణం మరియు 35% వరకు సబ్సిడీ పొందవచ్చు. ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, అన్నీ క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. PMEGP అంటే Prime Minister's Employment Generation Programme. ఇది నిరుద్యోగ యువత, మహిళలు మరియు వ్యాపారం ప్రారంభించాలనుకునే వారి కోసం అమలు చేసిన పథకం. ఈ పథకాన్ని KVIC, khadi మరియు గ్రామీణ పరిశ్రమల సంఘం అమలు చేస్తుంది. PMEGP పథకానికి అప్లై చేయాలంటే మినిమం వయసు 18 సంవత్సరాలు ఉండాలి, కనీసం 8వ తరగతి పాస్ అయి ఉండాలి. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇప్పటికే వ్యాపారం చేస్తున్న వారికి వర్తించదు. ఈ పథకం ద్వారా మీరు పొందే రుణం మరియు సబ్సిడీ ఇలా ఉంటుంది. తయారీ రంగానికి 50 లక్షల వరకు, సేవా రంగానికి 20 లక్షల వరకు సబ్సిడీ. సాధారణ వర్గం పట్టణాల్లో 15%, గ్రామాల్లో 25%. SC ST మహిళలు పట్టణాల్లో 25%, గ్రామాల్లో 35%. సబ్సిడీ నేరుగా మీ అకౌంట్కి రాదు, అది బ్యాంకులో మార్జిన్ మనీగా జమ అవుతుంది. kviconline.gov.in వెబ్సైట్లో అప్లై చేయాలి. అక్కడ న్యూ యూనిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఫామ్ నింపేటప్పుడు అవసరమైన డాక్యుమెంట్లు: ఆధార్ కార్డ్, విద్యా సర్టిఫికేట్, ప్రాజెక్ట్ రిపోర్ట్, బ్యాంక్ ఖాతా వివరాలు, 2 పాస్పోర్ట్ ఫోటోలు. ఫామ్ నింపిన తర్వాత మీరు EDP training తీసుకోవాలి. బ్యాంక్ ద్వారా మీ అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది. బ్యాంక్ శాంక్షన్ చేసిన తర్వాత సబ్సిడీ మిగిలిన మార్జిన్ మనీగా జమ అవుతుంది. ఇది ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రాసెస్. బిజినెస్ చేయాలని ఉన్న ఫైనాన్షియల్ సపోర్ట్ లేక ఆగిపోయే వారికి ఇది ఒక గొప్ప అవకాశం. మీరు కానీ మీ స్నేహితులు కానీ వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే వెంటనే అప్లై చేయండి. అప్లికేషన్ లింక్ మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంది. టెలిగ్రామ్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.